ఆర్టీసీ బస్సుల్లో అయితే యూపీఐ పేమెంట్ అందుబాటులో తీసుకొచ్చారు. మనం చాలా మంది అయితే చిల్లర సమస్య ఎదుర్కొంటారు. ఇందుకు గానైతే ఆర్టీసీ యూపీఐ సేవలు తీసుకొచ్చింది. మనం ఒకసారి ఎగ్జాంపుల్గా అయితే చేసి చూద్దాం యూపీఐ పేమెంట్. సో నేను స్కాన్ చేస్తున్నాను, స్కాన్ అయింది. చూసారు కదా, టెన్ రూపీస్ చూపిస్తుంది. నేను ఇప్పుడు ప్రొసీడ్ చేస్తున్నాను. సో యూపీఐ పేమెంట్ అయితే చేస్తున్నాను చూడండి. సో సక్సెస్ అయింది మనకు పేమెంట్. ఇక టికెట్ కూడా వస్తుంది మనకి ఇక్కడ ఆటోమేటిక్గా, చూసారు కదా. సో ఆటోమేటిక్గా టికెట్ కూడా వస్తుంది అనమాట మనకి. సో మీరు ఆర్టీసీ బస్సులో ఎక్కినప్పుడు చిల్లర లేనప్పుడు అయితే మీరు ఫోన్ ద్వారా అయితే ఏదైనా యూపీఐ యాప్ కావచ్చు, ఫోన్పే కావచ్చు, గూగుల్ పే కావచ్చు, పేటిఎం కావచ్చు, ఎలాంటి యూపీఐ పే యాప్స్తోనైనా మీరు ఆ UPI Scan చేసి అయితే మీరు పేమెంట్ అయితే తీసుకోవచ్చు. మనం చూసారు కదా, ఇక్కడ టికెట్ అయితే వచ్చింది మనకు యూపీఐ ద్వారా మనం స్కాన్ చేసినట్టయితే టికెట్ వచ్చింది. చూసారు కదా, ఇది టికెట్ అనమాట. యూపీఐ ద్వారా స్కాన్ చేసినప్పుడు ఈ టికెట్ అయితే మనకు వచ్చింది. సో మీరు ఎవరైనా కూడా హైదరాబాద్ సిటీ బస్సుల్లో ప్రయాణించే వారైతే మీ దగ్గర చిల్లర లేనప్పుడు యూపీఐ యాప్స్ ద్వారా పేటిఎం కావచ్చు, పే ఫోన్పే కావచ్చు, గూగుల్ పే కావచ్చు, ఈ యాప్ ద్వారా అయితే మీరు స్కాన్ చేసి అయితే టికెట్ తీసుకోవచ్చు. సో ఆర్టీసీ అయితే చిల్లర సమస్యకు చెక్ పెట్టేందుకైతే అధునాతన టెక్నాలజీ అంటే డిజిటల్ పేమెంట్ విధానం అయితే తీసుకొచ్చింది. ఇది అందరి కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి కూడా ప్రయాణికులు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.